ఇది చల్లగా ఉన్నాయి, సాక్స్లు వేసుకోవాలి. ఇంకా చలి పెడుతుంది ఏంటి?
నన్ను మన ఇద్దరు పోదాం.
అక్క.
ఏంటి, ఏం చేస్తున్నావు? ఏమైంది?
స్నేహ.
ఏమైంది? ఏమైంది? వాటర్ బాటిల్ తీసుకురా ఫస్ట్ వెళ్ళి. ఏంటి? ఇదిగో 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 తొందరగా.
మన్వి,
అన్వి,
ఇది చల్లగా అక్క వాటర్.
వేడి టచ్ చేయక. ఏమైంది దీనికి? ఏమైందో ఈరోజు? లే,
దీనికి ముందు.
అయ్యమ్మ, ఏంటో ఈ వింటర్ సీజన్లో కూడా ఇంత వేడి వస్తున్నాయి వాటర్. అమ్మ, ఫ్రిడ్జ్లో ఉన్న పెడదాం, కాసేపు నాకు తాగొచ్చు మంచిగా. ఏందో ఈ మంది అయితే ఏం తాగదు వాటర్, నేనే తాగాలి. అమ్మయ్య అమ్మయ్య, వాటర్ తాగొచ్చు మళ్ళీ తర్వాత.
అక్క, వాటర్ తెస్తావా?
టాలెంట్ తెచ్చుకోవచ్చు వెళ్ళి ఇక్కడేగా.
మనకంటే మనం
మమ్మీ, వాటర్ తెస్తావా?
నేను
ప్లీజ్ ప్లీజ్.
సరే, నేను పట్టుకుంటా. వాటర్ బాటిల్స్ కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెడుతున్నా. ఈడ లేవు అక్క. అందుకే నన్ను ఏమని అంటుంది, చెప్తుంటే ఎక్కువ ఎక్కువ పెడుతుందా? ఏ స్నేహ అక్క, ఇట్రా.
ఏంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా?
వాటర్ బాటిల్స్ అన్న ఫ్రిడ్జ్లో పెట్టినావు.
ఇంత వేడి ఉన్నాయి మేడం, తెలుస్తుందా?
ఎంత చల్లగా చూడు, నాకు చెయ్యి నొస్తుంది.
నాకు వేడి ఉన్నాయి, అందుకు పెట్టుకున్నా.
ఓ రెండు పెట్టుకు కావాలంటే నాకు ఒకటి ఉంచు.
అదిగో అక్కడ ఉందిగా.
ఆడుంటే సరిపోద్ది ఒక్క బాటిలే. నువ్వు రెండు, నేను రెండు, షేరింగ్.
వేడి ఎత్తిపోయిందా?
My God,
ఎంత బ్యాగ్ మంచిగా.
మంచిగా స్కూల్కి వెళ్ళాలి. చిక్లు, నువ్వు మంచి స్కూల్కి వెళ్ళాలి, ఓకేనా? ఓకే, వెళ్ళు, బాయ్. ఉండు ఉండు.
హాయ్ అక్క. హాయ్ అక్క. హాయ్ చిక్కు. నీకు చలి వేయట్లేదా? నాకు చలి వేయదు నేను, ఎందుకంటే వింటర్ రెసిడెంట్ని. సరే, స్కూల్కి టైం అవుతుంది, పదా దా. అక్క, నీకు చలి వేయట్లేదా? అయ్యట్లేదురా, పదా స్కూల్కి వెళ్ళి. కాదు అత్త, ఈ బ్యాగ్లో స్వెటర్ పెట్టే ఉంటుంది చూడు. దీన్ని వేయడం మర్చిపోయింది, వేసుకోవడమే బెటర్. బాగుంది. అవునా, నేను బ్యాగ్లో చూసుకోలేదు, అత్త పెట్టింది. పద వెళ్దాం.
అమ్మో, ఎంత చలి, ఎంత చలి వస్తుందండి. మన దగ్గర ఎంత చలిగా ఉంటే అమెరికా వాళ్ళ సైడ్ ఎంత చలిగా ఉంటుందో. వామ్మో, డోర్ మొత్తం మూసొచ్చేలాగుందిరా బాబు.
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కామెంట్ చేయండి అలానే గంట మాత్రం మర్చిపోకండి.
అదే అలాగే పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి.